Praise the Lord. ఒక వాక్యం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 29వ వాక్యం. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు. చూసారా, దేవుడు చక్కగా అపోస్తుల వారితో చెప్తున్నాడు, మీ మధ్యలోకి క్రూరమైన తోడేళ్ళు వచ్చును అని నాకు తెలుసు. క్రూరమైన తోడేళ్ల మధ్యలో మనం జీవిస్తున్నాం. వారికి కనికరం ఉండదు మన పైన. వారు హింసిస్తూనే ఉంటారు, బాధ పెడుతూనే ఉంటారు, గాయపరుస్తూనే ఉంటారు. ఆ తోడేళ్ల వైపు మనం చూడద్దు, కనికరం చూపే యేసు వైపు చూద్దాం. యేసు కనికర సంపన్నుడు. ఆయన కనికరము మనల్ని బాగు చేస్తుంది, స్వస్థపరుస్తుంది, నెమ్మది కలగజేస్తుంది, ముందుకు చక్కగా నడిపిస్తుంది. ఆత్మీయతను, పరిశుద్ధతను, దేవుని బలమును, శక్తిని, దేవుని రాజ్యమును మనకు అనుగ్రహించబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. God bless you all. Praise the Lord. Praise the Lord. Hallelujah.